Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి ఫంక్షన్ హాల్ నందు జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు రామారావు అనిల్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర చేసిన ఆరోపణలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
రేపు జరగబోయే పోలేరమ్మ కమిటీలో ఒక సభ్యుడిగా నాకు ఛాన్స్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? నేను కష్టపడి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కష్టపడి పనిచేశానని అక్కకి, మన రాధక్కకి హాస్పిటల్ కమిటీలో రాసున్నారు. ఎందుకు? అక్క పనిచేసింది కాబట్టి. పనిచేసిన అభ్యర్థుల్ని గుర్తించి బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు మన ఎమ్మెల్యేది, ఆయన గుర్తించారు కాబట్టి మాకు ఇప్పుడు పదవులు వచ్చినాయి. అలాగే మా పార్టీ కూడా గుర్తించింది కాబట్టి ఆ పదవులు మమ్మల్ని రికమెండ్ చేశారు. అంతేగాని దీంట్లో నీ పాత్ర ఏముంది అసలు? ఈ ఊరికని అసలు నేను మళ్ళీ టౌన్ కమిటీ నా దృష్టిలో వేశారు అంటారు. టౌన్ కమిటీ రిలీజ్ చేసిన పత్రం ఏది? ఇది ఇది దీంట్లో అతని పేరు ఎక్కడుంది? నేను నా సంతకం ఉంది దీంట్లో, అభ్యర్థులు అందరూ ఉండరు, అది కాదు, అందరి పేర్లు ఉన్నాయి. దీంట్లో ఏమని రాస్తున్నారు? అలా అప్పుడు జిల్లా అధ్యక్షుడి దృష్టికి ఈ పేర్లందరినీ నేను టౌన్ కమిటీగా రాస్తున్నానని చెప్పి నా సంతకం పెట్టి రిలీజ్ చేసిన పేపరు. ఇక్కడ గూడూరు వెంకటేశ్వర ఎక్కడున్నాడు? అతని అతని పాత్ర ఎక్కడ ఉంది? అతను ఏమైనా ఇన్ఛార్జా? ఊరికనే నేను తీసుకొచ్చాను నేను తీసుకొచ్చాను. ఆ పార్టీ అన్నాక అందరం కలిసి పనిచేస్తాం, మీరు కూడా కలిసి పనిచేయాలనుకుంటే రండి. ఇప్పుడు జిల్లాలో, నెల్లూరు జిల్లాలో మనకు ఒక సీటు కూడా రాకపోవడానికి కారణం ఎవరు? అందుకనే పవన్ కళ్యాణ్ గారు మన డిసిప్లినరీ కమిటీ ఉన్న పెద్ద ఆయన్ని, ఆయన ఎంత గౌరవప్రదం, ఆయన ఆయనకు ఒక ఒక కంపెనీకి చైర్మన్, అలాంటి పెద్ద ఆయన, ఆయనకు తలుచుకుంటే ఐదు నిమిషాలు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ ఇస్తారు. అలాంటి పెద్ద ఆయన్ని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గమ్ము ఉంటారా ఏంది అందరూ? కాబట్టి దీన్ని అందరు దృష్టిలో పెట్టుకొని నువ్వు ఒకవేళ పనిచేయాలనుకుంటే జనసేన పార్టీలో అందరితో కలిసి పనిచేయి, మాతో అందరితో కలిసి పనిచేయి. నీకు ఏదైనా పవర్స్ కావాలంటే నీకైతే జనసేన పార్టీకి నీకు సంబంధం లేదని చెప్పి క్లియర్గా మాకు గైడెన్స్ అనేది పార్టీ నుంచి వచ్చాయి, ఆదేశాలు వచ్చాయి. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కూడా వెళ్ళి నీ అతనికి మా జనసేన పార్టీకి సంబంధం లేదు, ఒకవేళ ఏదైనా సంబంధం కావాలనుకుంటే పోయి మన పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి నువ్వు తేల్చుకో. అంతేకాని ఇక్కడ వచ్చి ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి నేను లాక్కొచ్చాను, నేను పీక్కొచ్చాను అనే మాటలైతే వద్దు అని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.